WPL 2026 mega వేలం అనేది ముగిసింది. అయితే ఈ వేలంలో కొంతమంది దశ తిరిగిపోతే ఇంకొంతమందికి ఏమో నిరాశ ఎదురైందనమాట. మరి ఈ WPL mega వేలంలో ఎంతమంది తెలుగు ప్లేయర్లు అమ్ముడయ్యారు, ఏ ఏ జట్లకు అమ్ముడయ్యారు, ఎంత ధరకు అమ్ముడయ్యారు అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, g trisha, గొంగడి త్రిష, భద్రాచలం బిడ్డ, చాలా మందికి గుర్తుండే ఉంటది. త్రిష ఈసారి WPL లో అమ్ముడైందనమాట. యూపీ వారియర్స్ త్రిషాని తీసుకున్నది 10 లక్షల బేస్ ప్రైస్ కు. అయితే ఫస్ట్ రెండు రౌండ్లలో అన్సోల్డ్ అయిన త్రిషను లాస్ట్ రౌండ్ లో యూపీ వారియర్స్ బేస్ ప్రైస్ కి అయితే తీసుకున్నది అనమాట. ఇక ఆ తర్వాత ఇంకో ప్లేయర్ గురించి కనుక మనం చూసుకుంటే మమతా మడివాలా, Hyderabad కు చెందిన wicket keeper batter, uncapped wicket keeper batter. తినని కూడా బేస్ ప్రైస్ 10 లక్షలకు ఢిల్లీ క్యాపిటల్స్ తీసుకున్నది. సేమ్ మమత స్టోరీ కూడా అంతే. ఫస్ట్ రెండు రౌండ్లలో అన్సోల్డ్ గా మిగిలిన తనను ర్యాపిడ్ రౌండ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ 10 లక్షలకు కొనుక్కున్నది. ఇక 10 లక్షల బేస్ ప్రైస్ కి అమ్ముడైన మరో తెలుగు ప్లేయర్ గురించి కనుక మనం మాట్లాడుకోవాలి అనుకుంటే ఎన్ kranti reddy. తినను కూడా సేమ్ వీళ్ళిద్దరు మాదిరిగానే లాస్ట్ ర్యాపిడ్ రౌండ్ లో బేస్ ప్రైస్ కు ముంబై ఇండియన్స్ అయితే తీసుకున్నది అనమాట. ముంబై ఇండియన్స్ పర్స్ లో బరాబర్ 10 లక్షలే ఉండే అనమాట. వాళ్ళు ఆ 10 లక్షలతోటే క్రాంతి రెడ్డిని తీసుకొని వాళ్ళ పర్స్ అయితే మొత్తం ఎంటీ చేసేసుకున్నారు. అదే విధంగా Hyderabad కు చెందిన మరో ఆల్రౌండర్ arundhati reddy. Arundhati reddy కోసం కొంత పోటీ అయితే నెలకొన్నది. ఎందుకంటే 2025లో వరల్డ్ కప్ గెలిచిన జట్టులో arundhati reddy మెంబరు. అదే విధంగా తను మంచి ఫామ్ లో ఉండే వరల్డ్ కప్ కంటే ముందు. ఈ వరల్డ్ కప్ లో తనే మనకు మెయిన్ బౌలర్ అవుతుందని చాలా మంది అనుకున్నారు. కానీ కరెక్ట్ గా ఈ వరల్డ్ కప్ కంటే ముందు జరిగిన బయలాటరల్ సిరీస్ లో తనకు లెగ్ ఇంజురీ అయితే అయిందనమాట. అందువల్ల ఈ వరల్డ్ కప్ లో మ్యాచ్లు అయితే ఆడలేకపోయింది. కానీ అంతకు ముందు చూసుకుంటే మాత్రం తను మంచి ఫామ్ లో ఉండే అనమాట. అందుకే తన కోసం జట్లు పోటీ పడ్డాయి. ముఖ్యంగా భారీ పర్సుతో వచ్చిన యూపీ వారియర్స్, అదే విధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఈ రెండు జట్లు కూడా పోటీ పడ్డాయి. ఇంకా ఇక్కడ మనం చెప్పుకోవాలంటే ఆర్సీబీ అయితే పెడల్ దించలేదు. ఇటు పక్క యూపీ వారియర్స్ 5 లక్షలకు 5 లక్షలకు పెడల్ ఎత్తుకుంటా దించుకుంటా ఉంటే ఆర్సీబీ వాళ్ళు అసలు పెడల్ కనీసం దించను కూడా దించలేదు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఆర్సీబీ జట్టుకు arundhati reddy ఎంత ముఖ్యమని. ఎందుకంటే ఒక ప్లేయర్ తప్పకుండా తమ టీముకు కావాలనుకున్నప్పుడే జట్లు ఆ విధంగా పెడల్ దించకుండా పోటీ అయితే పడతాయి అన్నమాట. ఈసారి arundhati reddy కోసం ఆర్సీబీ అదే విధంగా పోటీ పడింది. తనను దక్కించుకున్నది కూడా 75 లక్షలకు. కాబట్టి లాస్ట్ సీజన్ వరకు ఢిల్లీ క్యాపిటల్స్ లో ఆడిన అరుంధతి రెడ్డిని మనం ఈ WPL 2026లో ఆర్సీబీ జట్టులో చూడబోతున్నాం అన్నమాట. ఇక ఆ తర్వాత ఈ 2025 వరల్డ్ కప్ గెలిచిన జట్టులో భాగమైన మరో తెలుగు ప్లేయర్ శ్రీచరణి. శ్రీచరణికి భారీ పోటీ ఉంటుందని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఎందుకంటే వరల్డ్ కప్ లో ఆ విధంగా పర్ఫార్మెన్స్ అనేది చేసిందన్నమాట ఆమె. దీప్తి శర్మ తర్వాత మన టీమిండియా తరపున సెకండ్ హైయెస్ట్ వికెట్ టేకర్ శ్రీచరణినే. అటువంటి శ్రీచరణిని ఢిల్లీ క్యాపిటల్స్ వేలానికి వదిలేసింది. అప్పుడే చాలా జట్లు ఫిక్స్ అయినాయి శ్రీచరణిని తీసుకోవాలని. అనుకున్నట్టే తన కోసం వేలంలో భారీ పోటీ అయితే నెలకొన్నది. కానీ మళ్ళీ ఫైనల్ గా వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ తనను దక్కించుకున్నదన్నమాట 1.3 కోట్లకు. ఇంకా అసలు ఇక్కడ స్టోరీ చెప్పాలంటే శ్రీచరణిని తీసుకోవడానికి మెగ్లానింగ్ ను వదులుకోవాలని డిసైడ్ అయిపోయింది ఢిల్లీ క్యాపిటల్స్. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్ ను 3 సార్లు Meg Lanning as a captain final చేర్చింది. అటువంటి కెప్టెన్ వేలంలోకి వదిలేసిన ఢిల్లీ మళ్ళీ వేలంలో తన కోసం భారీగా ప్రయత్నించింది అనమాట. 1.8 కోట్ల వరకు పోయింది. కాకపోతే 1.9 కోట్లకు యూపీ వారియర్స్ మెగ్లానింగ్ దక్కించుకున్నది. అప్పుడే అక్కడ అందరికి డౌట్ వచ్చింది, మరి ఇంకొక బిడ్ ఎందుకు రేజ్ చేయాలి అంటే 2 కోట్ల వరకు ఢిల్లీ క్యాపిటల్స్ ఎందుకు పోవట్లేదు అని. ఎందుకంటే ఒకవేళ మెగ్లానింగ్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్ 2 కోట్లు అంతకు మించి పోయిందనుకోండి, శ్రీచరణిని మళ్ళీ తీసుకోనికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండకపో. అందుకే 1.8 కోట్ల వరకు పోయి వదిలేసింది అనమాట మెగ్లానింగ్ ను. అట్లా మెగ్లానింగ్ ను వదిలేయడం వల్లనే ఇప్పుడు శ్రీచరణిని మళ్ళీ ఢిల్లీ క్యాపిటల్స్ తీసుకోగలిగింది అనమాట. ఇక అదే విధంగా ఈ WPL auction లో అత్యధిక ధరకు అమ్ముడుపోయిన తెలుగు ప్లేయర్ ఎవరు అంటే shikha Pandey. 36 ఏళ్ల Shikha Pandey team India senior pacer. కాకపోతే తనకి ఈ మధ్య టీమిండియాలో ఛాన్సులు రావట్లేదు. లాస్ట్ సీజన్ వరకు కూడా WPL లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడిందన్నమాట. ఈ సీజన్ లో శిఖా పాండేను 2.4 కోట్లకు యూపీ వారియర్స్ దక్కించుకున్నది. అయితే shikha Pandey కోసం యూపీ వారియర్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పోటీ పడిందన్నమాట. వాళ్ళిద్దరు కూడా నేనంటే నేను అన్న విధంగా shikha Pandey కోసం బాగానే ట్రై చేసిరు. కానీ లాస్ట్ కు అత్యధిక పర్స్ మనీ తోటి వేలంలోకి వచ్చిన యూపీ వారియర్స్ 2.4 కోట్లకు శిఖా పాండేని దక్కించుకున్నది. shikha Pandey తెలుగు అమ్మాయి అని చాలా మందికి తెలియదు. ఆమె కరీంనగర్ జిల్లా రామగుండంలో పుట్టిందనమాట. కాకపోతే ఇక్కడనే పెరిగి క్రికెట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆమె కొన్ని కారణాల వల్ల Hyderabad జట్టును వదిలేసి ప్రస్తుతం డొమెస్టిక్ లెవెల్లో గోవా జట్టుకు ఆడుతున్నది అనమాట. గోవా జట్టుకు ఆడినా కూడా shikha Pandey తెలుగు అమ్మాయి కాబట్టి నేను ఈ లిస్ట్ లో ఆమె పేరు చెప్తా ఉన్నా. ఈ WPL 2026 వేలంలో అత్యధిక ధరకు అమ్ముడుపోయిన తెలుగు ప్లేయర్ ఆమె. అయితే ఇప్పుడు నేను చెప్పిన తెలుగు ప్లేయర్లందరూ వేలంలో అమ్ముడుపోయిన వాళ్ళు. కానీ కొంతమంది తెలుగు ప్లేయర్లకు ఈసారి వేలంలో నిరాశ మిగిలింది. అందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది సబినేని మేఘన గురించి. లాస్ట్ సీజన్ వరకు కూడా మేఘన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంలో ఉన్నదన్నమాట. తనకు కొన్ని ఛాన్సులు కూడా వచ్చినాయి, కాకపోతే అంతగా పర్ఫార్మెన్స్ అనేది చేయలేదు. అందుకే ఈ సీజన్ లో తనని ఎవ్వరు తీసుకోలేదు. ప్రతిసారి కూడా ప్రతి రౌండ్ లో మేఘన పేరు అనేది హ్యామర్ కిందకి వచ్చిందనమాట. కాకపోతే ఎవ్వరు కూడా తనని తీసుకోలేదు. అందుకే రౌండ్ 3లో అన్సోల్డ్ గా మిగిలిపోయిన మేఘన ఈ WPL 2026 auction మొత్తానికి అన్సోల్డ్ అయిపోయింది అనమాట. అదే విధంగా మనం కొంతమంది డొమెస్టిక్ ప్లేయర్లను కనుక చూసుకుంటే కె హాసిని, లక్ష్మీ ప్రసన్న, స్నేహ దీప్తి, భవ్య కస్తూరి, సుజాత వీళ్ళందరూ ప్రజెంట్ తెలుగు ప్లేయర్లు డొమెస్టిక్ లెవెల్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఈసారి వేలంలో నిరాశ ఎదుర్కొన్నారని చెప్పాలి.